Federation of All India Farmers Associations తరఫున పెంచిన పొగాకు ఉత్పత్తులపై ఎక్సైజ్ డ్యూటీకి నిరసనగా కార్యక్రమం చేపట్టడం జరిగింది. మనందరం చూస్తూ ఉన్నాం, చాలా రోజుల నుంచి మీడియాలో కథనాలు వస్తూ ఉన్నాయి. ఫిబ్రవరి నుంచి నలభై శాతం దాకా ఉత్పత్తులపై ఎక్సైజ్ డ్యూటీ పెంచడం జరుగుతుందని చెప్పి ప్రభుత్వ వర్గాల ద్వారా తెలియజేస్తూ ఉన్నారు.
బిగ్ టీవీ నీకేసారని
ఇది రైతులకి వాళ్ళని ఆత్మహత్యల వైపు నడిపే చర్యగా మేము భావిస్తున్నాము.
బిగ్ టీవీ నీ దగ్గర
ఎందుకంటే ఇప్పటికే చాలా ఎక్కువగా ట్యాక్సెస్ వేస్తూ ఉన్నారు. ఈ ట్యాక్సెస్ వలన ఏమవుతుందంటే డిమాండ్ తగ్గిపోయి దానివలన మా రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసే పంట తగ్గిపోయే అవకాశం ఉంది, తగ్గిపోతుంది కూడా.
కానీ కానీ.
అదేవిధంగా గవర్నమెంట్ ఏంటంటే దీన్ని డిస్కరేజ్ చేసి, స్మోకింగ్ అనేది డిస్కరేజ్ చేసి ఉత్పత్తులు వాడకం డిస్కరేజ్ చేయడానికి పెంచుతున్నాం అంటున్నారు. కానీ దానికి భిన్నంగా స్మగుల్డ్ ఉత్పత్తులు మార్కెట్లో విరివిగా దొరుకుతున్నాయి. వాటిపైన ఎలాంటి ట్యాక్సేషన్ లేదు, చాలా తక్కువ ధరకి దొరుకుతున్నందువల్ల వినియోగదారులు దాని వైపు మళ్ళుతున్నారు. కాబట్టి గవర్నమెంట్ అనుకుంటున్నట్టు దీనివల్ల ఎలాంటి ప్రయోజనం జరగట్లేదు. ఈ విషయమై మేము ఇంత ముందు కూడా చాలా సందర్భాల్లో గవర్నమెంట్ విన్నవించుకోవడం జరిగింది. ఇదే విషయాన్ని పార్లమెంట్లో కూడా గౌరవ ఫైనాన్స్ మినిస్టర్ గారు అక్నాలెడ్జ్ చేయడం జరిగింది. ఎందుకంటే స్మగుల్డ్ పొగాకు ఉత్పత్తులు అనేది ఒక పెద్ద సమస్యగా ఉందని చెప్పి పార్లమెంట్లోనే ఒప్పుకున్న సందర్భం. కానీ ఇప్పుడు ఈ ట్యాక్సులు ఇంకా పెరిగితే స్మగుల్డ్ ఉత్పత్తులు కూడా విపరీతంగా పెరిగిపోయి రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేయటం తగ్గిపోతుంది. మా జీవితాలు చిన్నాభిన్నం అవుతాయి. ఇప్పటికే చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాం. ప్రత్యామ్నాయ పంట అనేది కనిపించని పరిస్థితుల్లో పొగాకు సాగు చేస్తూ ఉన్నాము, ఎన్నో ఎంతో వ్యయ ప్రయాసాలు కోర్చి. కాబట్టి ప్రభుత్వం వారు వెంటనే పునరాలోచించి ఈ పెంచినటువంటి ఎక్సైజ్ డ్యూటీని వెంటనే తగ్గించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.